Welcome to tarot divine messages 1. Dear viewers, ఒక ఇద్దరు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎందుకు చేస్తున్నారు? ఏం జరగాలని చేస్తున్నారు? చేయమని చెప్పింది ఎవరు? ఏం ఆశించి చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది వాళ్ళు చేయడం వల్ల అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. నైబర్స్ అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి ఇంట్లో ఒకరిని బాధ పెడదామని చెప్పి చూస్తున్నారంట. కర్మ రీడింగ్ అండి, ఛానల్లో అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి. ఎస్, ఇద్దరు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఆపాలి మీ ఇంట్లో వాళ్ళని, సిబ్లింగ్స్ అండి, టేక్ యాసిడీస్ని ఆపేయాలి. ముందుకి వెనక్కి కాకుండా చేసేయాలి. ముందుకు వెళ్లకుండా చేసేయాలి. ఫ్రేమ్లో లేకుండా చేసేయాలి. పద్ధతిగా ఏది జరగకుండా చేసేయాలి. టవర్ మూమెంట్ చేసి, అంటే హార్ట్ బ్రేక్ చేసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి అని చెప్పి రూట్ వేస్తున్నారంట. ముందుకు వెళ్లకుండా చెయ్యాలి అని చెప్పి ఇంట్లో ఒకరు అనుకుంటున్నారండి. ఓకేనా? కళ్ళు కనిపించకుండా, అంటే నిద్రపోతున్నప్పుడు, లేదా చూసుకోకుండా బయట ఏదైనా పనిచేస్తున్నప్పుడు, లేదా షాప్ దగ్గర కొనుక్కోవాలని చెప్పి అటు సైడ్ తిరిగి ఉన్నప్పుడు వెన్నుపోటు వేయాలి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. ఏ రకంగా కూడా ఆపలేరండి, ఏ రకంగా కూడా కట్ చేయలేరు అసలు. తలకిందులుగా చేసేయాలి జీవితాన్ని అని చెప్పి బయట పర్సన్ అండి, ఒక పర్సన్ అనుకుంటున్నారంట. ఓకేనా? ఆ పర్సన్కి హెయిర్ ఉండదండి తల మీద. ఓకేనా? టేక్ యాజ్ రీసెంట్ లేదా రీసెంట్గా తీసుకున్నారు. ఎందుకు అంటే సిక్స్ మెంబర్స్ కూడానంటండి. దారి లేదు అసలు తప్పించుకోవడానికంట. అంటే పోలికలు తెలియకుండా ఎవరు చేస్తారో ఏం చేస్తారో జనరల్గా చూస్తున్న వాళ్ళకి పోలికలు తెలియకుండా ఉండాలి అని చెప్పి అలా చేశారంట. ఓకేనా? అండ్ అంటే వాళ్ళు మీ విషయంలో ఇబ్బంది పెట్టేసి తప్పించుకోవడానికి కూడా భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నారు. వాళ్ళు ఎలా తప్పించుకోవాలన్న దాంట్లో ఇది ఒక భాగం అన్నమాట. ఓకేనా? మీ ఇంట్లో ఒకరు అంటే పార్ట్నర్షిప్ లేకుండా చేసేయాలి. లవ్ ఇద్దరి విషయంలో లవ్, ఇద్దరి విషయంలో లవ్ మిస్ అయ్యేలా చేయాలి. ఇంట్లో పార్ట్నర్షిప్ లేకుండా, పార్ట్నర్ లేకుండా, పర్సనల్ లైఫ్లో పార్ట్నర్ లేకుండా చేసేయాలి. వారి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. వర్క్ ఆన్ చేస్తున్నారంట, స్టిల్ వర్క్ చేస్తున్నారంట, ఇప్పుడు కూడా చేస్తున్నారంట. వెన్నుపోటు వేయలేరండి, వెన్నుపోటు వేయలేరు. క్లియర్గా నెగిటివ్ ఎనర్జీస్ చేసి వెన్నుపోటు వేయలేరు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్.
ఇంట్లో వాళ్ళు గొడవ పడేలా చేయడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఇంట్లో వాళ్ళు మాట మాట అనుకోవాలి, అరుచుకోవాలి, కేకలేసుకోవాలి, మనశ్శాంతిగా ఉండకూడదు, ఎడమొఖం పెడముఖం కింద ఉండాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. అటు ఇటు తిరగడం, ఇంటి ముందు మనుషులు చూస్తూ చేయటం, లేదా మాట్లాడడం, లేదా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఏమన్నా మీ ఇంటి చుట్టూ పంపించడం, దాని ద్వారా వాళ్ళ గురించి ఆ టాపిక్ రావటం, ఇండైరెక్ట్గా డైరెక్ట్గా వాళ్ళ గురించి మాట్లాడుకునేలా చేయటం చేసి మీరు అసలు నిలబడకుండా చేసేయాలి, ఏది కూడా మీకు రావాల్సింది కూడా మీకు రాకుండా చేసేయాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇన్వాల్వ్ చేయలేరండి. ఇంట్లో బ్రదర్ ఫిగర్, యంగ్ పర్సన్, ఓకేనా. ఎలాగైనా ఇంట్లో ముగ్గురు విషయంలో నైబర్ హౌస్ ఓనర్తో కలిసి, ఓకేనా, take as reason out house owners and young పర్సనేనండి. కనిపించకుండా మీ విషయంలో కట్టకట్టుకొని ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఓకేనా. ఇదంతా కూడా వాళ్ళ కుట్రలో భాగం, వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు, ఓకేనా. 6 ఇచ్చారంట, 6 తీసుకున్నారంట, ఓకేనా. బట్ అవకాశం లేదు, ఓకేనా, అవకాశం లేదు. ఇంట్లో వ్యక్తి కూడా ఉన్నారు ఇందులో, ఎదురు చూడాల్సిన అవసరం లేదు. 11 ఇద్దరి విషయంలో న్యూ బిగినింగ్, 1 లేకుండా చేసేయాలి. పార్ట్నర్స్ ఇద్దరైతే 1 1 ఒకరు లేకుండా చేసేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి కాకూడదు, పెళ్లి చేసుకోవాలా వద్దా అని కూడా ఆలోచించడానికి కూడా లేకుండా చేసేయాలి, పెళ్ళైన వాళ్ళకి పార్ట్నర్ లేకుండా చేసేయాలి అని చెప్పి డబ్బులు ఇచ్చారంట. దానికి మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు కదా, అందుకని దానిని ఆపడం కోసం మీరు వాళ్ళకంటే గౌరవంగా ఉన్నారు, మీకు 10 మంది సపోర్ట్ చేస్తున్నారు. ఇంట్లో వారి ఆలోచన అండి ఈ విధంగా ఆలోచించడానికి గల కారణం. మీకు 10 మంది సపోర్ట్ చేస్తున్నారు, మీకు కీర్తి ప్రతిష్టలు పెరిగిపోయాయి, మీ గురించే మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి తక్కువ మాట్లాడుతున్నారు, వాళ్ళ గురించి అసలు పట్టించుకోవట్లేదు, మీరే అన్నీ చేశారు, మీరు ఇది చేశారు, మీకు జనాలు తోడొచ్చారు, మీకు అప్పుడు వాళ్ళు సాయం చేశారు, ఇప్పుడు వీళ్ళు సాయం చేశారని మాట్లాడుకుంటున్నారు. ఎలాగైనా సరే పరువు తీసేసి ఫుల్ స్టాప్ పెట్టేయాలి, నెగిటివ్ ఎనర్జీస్ చేసి వీళ్ళని ఇంకా ఆపేయాలి అని చెప్పి ఇంట్లో వ్యక్తి అనుకుంటున్నారు. ఈ ప్రాసెస్లో నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూ చెయ్యమని చెప్పి ఎవరైతే డబ్బులు ఇచ్చారో మీ ఇంట్లో ఒక యంగ్ పర్సన్ కండి, ఆ పర్సన్ నెగిటివ్ ఎనర్జీస్ చేస్తూనే తనకి ఫుల్ స్టాప్ పడిపోయేలా చేసేయాలి. ఆ రేంజ్లో వాళ్ళ చేత అలాంటి పనులు చేపించాలి. డబ్బులు ఇచ్చిన వాళ్ళకి తెలుసు, అందుకే అలా పని చేయట్లేదు. మీ విషయంలో చేసిన రివర్స్ అయిపోయి ఒకసారి అనుభవించారు, మళ్ళీ మీ జోలికి రాలేదు. మీ అమ్మవారు రివర్స్ చేస్తారండి. అందుకని వాళ్ళకి అర్థమవుతుంది, వాళ్ళు మీ మీద చేసే నెగిటివ్ ఎనర్జీస్ మీ అమ్మవారు మీరు ఎవరైతే కొలుచుకుంటున్నారో వాళ్ళు, మీ పితృదేవుళ్ళు, మీ చుట్టూ ఉన్న నేచర్ మీ దాకా రానివ్వట్లేదు. చేసిన రివర్స్ అయిపోతున్నాయి, వాళ్ళకి వాళ్ళు చేసింది రివర్స్ అయిపోయి వాళ్ళకి ఆరోగ్య హాస్పిటల్ పాలైపోవడము, అనారోగ్యం, అస్వస్థత అంటారు కదా, కంటిన్యూగా అలాంటివి జరగటం లాంటి వల్ల వాళ్ళు ఇంకా మేమే చేయాలన్న ఆలోచన మర్చిపోయి చేపించాలన్న దానికి వెళ్ళిపోయారు. చేపించే ప్రాసెస్లో మీ ఇంట్లో ఒక పర్సన్కి ఇచ్చి అతని చేత చేపించి అతనికి నేర్పించి అతని చేత చేపించడం వల్ల ఈరోజు కాకపోతే రేపైనా ఆ పనుల వల్ల అతనికి ఫుల్ స్టాప్ అయిపోద్ది, ఏమి అనుకుంది చేయలేరు అని చెప్పి ఎవరైతే అనుకుంటున్నారో అది అనుకుని జరగదు. ముందు వాళ్ళ చేత చేపిస్తే వీళ్ళ చేత చేపిస్తే వాళ్ళ చేతికి ఏమంటుకోదు, ఇలాంటి ఆలోచన కార్మిక్ స్ట్రాంగ్గా అంటే స్ట్రాంగ్గా రాంగ్గా ఆలోచిస్తున్నారు. ఓకేనా? డబ్బులు ఇచ్చిన వాడికి ఎంత కర్మో తీసుకొని ఆ పనులు చేస్తున్న వాడికి కూడా అంతే కర్మ. అటు డబ్బులు ఇవ్వకపోతే ఆడు ఆ పని చేసేవాళ్ళే కాదు. అప్పుడు 50-50 చేసినా చేయించినా కర్మ అనేది ఖచ్చితం. ఎస్, అనుకుందైతే జరగదండి. మీరు అందుకే ఖచ్చితంగా అనుకుందైతే జరగదు. చేసిన నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోతాయండి. బ్రదర్ ఫిగర్స్ అందరూ మీ విషయంలో బ్రదర్ ఫిగర్స్ మీకంటే ఏజ్డ్ పర్సన్, కొంచెం ఏజ్డ్ పర్సన్ అండి. ఓకేనా? 4, 6, 9 ఇయర్స్ పెద్దవాళ్ళు. ఓకేనా? అండ్ ఖచ్చితంగా వాళ్ళు మీ విషయంలో అనుకుంది జరగదండి, క్లియర్గా జరగదు అనుకుంది. అండ్ మిమ్మల్ని తప్పించాలి, రూట్ మార్చాలని చాలా ప్రయత్నాలు కూడా చేస్తున్నారంట. అంటే మీరు చేస్తున్న పని నుంచి డైవర్ట్ చేయడానికి కూడా ట్రై చేస్తున్నారంట. అవకాశం లేదండి. మీ విషయంలో నెగిటివ్ ఎనర్జీస్ చేయించి నైబర్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారు. అనుకుంది జరగదు. ముందుకెళ్లకుండా చేయాలని ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళు పరువు తీయలేరు. గొడవ పెట్టుకోవడానికి నెగిటివ్ ఎనర్జీస్ చేసే ఛాన్సే లేదండి. అసలు మీ డెస్టినీలో తలరాతలో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేదే లేదు. ఇక్కడ ఎవరైతే చేస్తున్నారో మీ మీద నెగిటివ్ ఎనర్జీస్ ఇంట్లో వాళ్ళు, నైబరు ప్రస్తుతం. ఓకేనా? ఇప్పుడు ఈ మూమెంట్లో ప్రస్తుతం చేస్తున్నారు వాళ్ళు, కానీ అవి మీ మీద పని చేయట్లేదు. You are divinely protected. మీ దాకా ఏది రావట్లేదు. వచ్చింది వాళ్ళకి రివర్స్ అయిపోతుంది. దాని ప్రతిఫలంగా వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటున్నారు. మీకు బిఫోర్కి ఆఫ్టర్కి డిఫరెన్స్ క్లియర్గా తెలుస్తుందండి మీరు అబ్జర్వ్ చేస్తే. బట్ that is అలా అన్నెసెసరీ మీకు. వాళ్ళ కర్మ ఇంకా వాళ్ళు ఎలా అనుభవిస్తారో వాళ్ళకి వదిలేయండి. ఖచ్చితంగా కర్మ అనుభవిస్తారు. మీకు తెలిసినా తెలియకపోయినా మీ విషయంలో వాళ్ళు చేస్తున్న దానికి వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు అనేది నిజం. అనుభవించట్లేదు అని మీ ముందు ప్రదర్శనలు చాలామంది చేస్తున్నారు మీ చుట్టూ. ఎందుకంటే మీ విషయంలో వాళ్ళు చేసిన తప్పుకి వాళ్ళు కర్మ అనుభవిస్తున్నారని తెలిస్తే మీరు సంతోషపడిపోతారు, మీకు ధైర్యం పెరిగిపోద్ది అని చెప్పి వాళ్ళు తెలియనివ్వకుండా చేయడానికి కవర్ చేసుకుంటున్నారు. కానీ కర్మ అనేది అనుభవిస్తున్నారు అనేది నిజం. ఓకేనా? మీరు ప్రొటెక్టెడ్ అండి. మీ మీద చేసే నెగిటివ్ ఎనర్జీస్ పని చేయవు. మీ ఇంట్లో వాళ్ళ మీద చేసే నెగిటివ్ ఎనర్జీస్ పని చేయవు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. 666 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. Thank you for watching.